Welcome to Telugu teacher Vantalu. ఈరోజు మనము మరమరాల ఉప్మా ఈజీగా టేస్టీగా ఉండేది. దీనికి కావాల్సినవి చూడండి. మరమరాలు ఒక గిన్నె నిండా తీసుకున్నాం మేము. మరమరాలు తీసుకొని అవి వాటర్లో పోయాలి, ఎందుకంటే దానికి డస్ట్ అవి ఉంటాయి కదండి. వాటర్లో చక్కగా అలా పోయాలన్నమాట, ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని. తర్వాత ఒక బౌల్ స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూనున్నర ఆయిల్ వేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ వేసుకున్నా అండి ఆయిల్. ఆయిల్ ఎక్కువ పట్టదు, వన్ అయినా సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ వేసాను. దీంట్లో ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేయలేదు మేము ఉప్మాలో జీలకర్ర వేయం. పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్. ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు ఇది. ఆకలి వేస్తుంది అని పిల్లలు అనగానే గబగబా ఫైవ్ మినిట్స్లో అప్పటిదప్పుడు చేసుకోవచ్చు. టేస్టీగా ఉంటుంది. చూడండి, అవన్నీ చక్కగా రెడ్గా వేగాలి. లైట్గా పసుపు వేసాను, చిటికెడు, పావు స్పూన్, జస్ట్ కలర్ కోసం. స్పూన్ హాఫ్ స్పూను సాల్ట్ వేసాను. సాల్ట్ ఎక్కువ పట్టదండి, ఈ మరమరాల్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువ వేయొద్దు. హాఫ్ స్పూన్ వేసాను అంతే. కావాలంటే చూసుకొని వేసుకుందాం. చూడండి, ఆ వాటర్లోది మరమరాలు అలా పిండేసేయాలి. నీళ్ళన్నీ చక్కగా అలా వాటర్ పిండి వేయాలి. సిమ్లోనే పెట్టుకోవాలి. అలా వాటర్ పిండేసి ఫైవ్ మినిట్స్ అలా వేయించుకుంటే అయిపోతుంది. చూడండి, అవన్నీ కలిసే విధంగా, ఇంకా మనం ఏమీ వేయలేదు. మూత పెట్టేసి ఒక్క టూ మినిట్స్ ఉంచి సర్వ్ చేసుకోవడమే. సింపుల్ ప్రాసెస్, అసలు బాగుంటుంది. చిటికలో చేసేయచ్చు ఫైవ్ మినిట్స్లో.
ఇవి ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంటూనే ఉంటాయి, అప్పటిదప్పుడు చేసుకొని తినొచ్చు. ఈవినింగ్ మనము హెవీగా ఉందనుకున్నప్పుడు చక్కగా తీసుకొని చూడండి ప్లేట్లో సర్వ్ చేసుకుని ఎంత బాగుంది. చిటికెలో ఫైవ్ మినిట్స్లో చేసే మరమరాల upma. Thanks for watching. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.